గడిచిన ఐదేళ్లలో టీటీడీ వ్యవస్థలో ఎన్నో అక్రమాలు చోటు చేసుకున్నాయని ఈవో శ్యామలరావు తెలిపారు. IT విభాగం వైఫల్యంతో భారీగా అక్రమాలు జరిగాయన్నారు. స్వామివారికి ఆర్గానిక్ ప్రసాదాల పేరుతోనూ అవకతవకలకు పాల్పడ్డారన్నారు. మూడు కోట్ల రూపాయల విలువైన సరుకులకు ఇరవై ఐదు కోట్లు చెల్లించారని వివరించారు.
IT వ్యవస్థ అనేది చాలా ముఖ్యమైనది టీటీడీకి. ఎందుకంటే అన్ని ఆపరేషన్స్ అన్నీ కూడా బుకింగ్ దగ్గర నుంచి అకామిడేషన్, టికెట్, సేవలు అన్నీ కూడా టీటీడీలో IT వ్యవస్థ ద్వారానే జరుగుతాయి. అదొకటే కాదు, IT వ్యవస్థ ద్వారా, ఈఆర్పి సిస్టమ్ ద్వారా అన్ని ఆపరేషన్స్ ఇంటర్నల్, మీరు చేసేది పిలిగ్రిమ్స్ గురించి చెప్తున్నా, భక్తుల గురించే కాదు, ఇంటర్నల్గా చేసేవి కూడా అవన్నీ కూడా IT వ్యవస్థ ద్వారా ఉంటాయి. ఇది ఎంతో కీలకమైంది. అలాంటిది ఒక క్వాలిఫికేషన్ లేని అతన్ని తీసుకొచ్చి పెట్టడం జరిగింది. అతన్ని తీసేయడానికి అన్ని రకాల చర్యలు కూడా జరుగుతున్నాయి, డిసిప్లినరీ యాక్షన్లు జరుగుతున్నాయి. దీనివల్ల ఏమైందంటే వచ్చి చూస్తే బ్రోకర్లు ఏ విధంగా ఉన్నారంటే, ఒక బ్రోకరు యాభై సార్లు ఒక సేవ బుక్ చేసుకున్నాడు. లైఫ్ లాంగ్ ఒక్క సేవ దొరకడం అంటే చాలా లక్ కింద, అదృష్టం కింద భావిస్తాం. స్వామివారి సేవ ఒక్కసారి జీవితంలో ఒక్కసారి దొరకాలంటే ఎంతో కష్టపడాలి. అలాంటిది ఒక బ్రోకరు యాభై సార్లు బుక్ చేసుకున్నాడంటే దాంట్లో IT శాఖలో, IT విభాగంలో ఎన్ని ఇది ఉన్నాయో చెప్పొచ్చు. ఇది ఒకటే ఒక ఎగ్జాంపుల్ కింద చెప్తున్నా. అలాగే వసతికి సంబంధించిన రెండు వందల సార్లు బుక్ చేసుకున్న వాళ్ళు, ఎస్సిడి టికెట్లు ఐదు వందల సార్లు బుక్ చేసుకున్న వాళ్ళు, అలాగే వివిధ రకాలుగా IT IT శాఖని ఒక విధంగా చెప్పాలంటే IT మన సిస్టమ్ అంతా కూడా బ్రోకర్ల హెవెన్. వచ్చిన తర్వాత ప్రక్షాళన చేసి ముప్పై వేల మంది బ్రోకర్లని బ్లాక్ చేయడం జరిగింది. చాలా మంది మీద, అందరూ ముప్పై వేల మంది మీద మనం యాక్షన్ తీసుకోలేం కాబట్టి చాలా మంది మీద విజిలెన్స్ విభాగం నుంచి, పోలీస్ విభాగం నుంచి వారు క్రిమినల్ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది.